నేడు కార్తీక పౌర్ణమి. పౌర్ణమి రాత్రి చంద్రుడు తన సంపూర్ణ కాంతిని వెదజల్లినట్టే ఈ రోజు భక్తుల హృదయాలు కూడా భక్తి వెలుగులతో మెరిసిపోతాయి. కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించి భగవంతుని ఆరాధించే పుణ్యమాసం. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైనదని, ఈ రోజు గంగా స్నానం, దీపదానం చేసిన వారికి అనేక పుణ్య ఫలాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సూర్యోదయానికి ముందు స్నానం చేసి శివుడికి దీపారాధన చేయడం వలన ఎంతో శుభం. కొబ్బరికాయతో దీపం వెలిగించి గోదావరి, కృష్ణ, గంగా తీరాల్లో దీపాలు వదిలితే మన పాపాలు క్షీణించి జీవితం ప్రకాశవంతమవుతుందంటారు. కార్తీక పౌర్ణమి రాత్రి శివపార్వతులను పూజించి ఓం నమ శివాయ మంత్రం జపిస్తే మనలో ఆధ్యాత్మిక శక్తి ప్రసరిస్తుంది. దీపాల వెలుగులలో చీకటి తొలగిపోయినట్టే మన మనసులోని నెగటివ్ ఆలోచనలు తొలగి ప్రేమ, శాంతి, భక్తి వెలుగులతో మన జీవితం ప్రకాశించాలని కోరుకుంటున్నాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.